నా పేరు బాలు అండి. నేను ఆంధ్రప్రదేశ్ రైతు స్వరాజ్య వేదిక రాష్ట్ర కో కన్వీనర్, అలాగే ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ వృద్ధారుల యూనియన్ రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తున్నాను. గత 14 రోజులుగా అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు జిల్లా కేంద్రంలో ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ జాయింట్ యాక్షన్ కమిటీ తరపున ప్రధానమైన 4 డిమాండ్లతో కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇందులో ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు ఆదివాసీలకు సంబంధించి ఉద్యోగ రక్షణ, అలాగే ఇక్కడ విద్యా సమస్యల పరిష్కారం కోసం జరుగుతున్న ఈ ఉద్యమంలో ఈ 14 రోజుల చర్చల్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ఒక 2 ప్రధానమైన డిమాండ్లను అయితే పరిష్కారం దిశగా ప్రయత్నం చేసింది. అందులో ఒకటి ఆదివాసీ సలహా మండలిని ఏర్పాటు చేయడానికి, ఆదివాసీ ఉద్యోగ కల్పనకు సంబంధించి చట్ట రూపకల్పనకు వాళ్ళు ప్రాథమికంగా అంగీకరించారు. సో ఇందులో ఇంకా ప్రధానమైన విషయం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు తీసుకొస్తున్న డిఎస్సిలో ఆదివాసీలకు సంబంధించి ఈ డిఎస్సి నుంచి మినహాయించి ప్రత్యేకంగా అది ఏజెన్సీకి స్పెషల్ డిఎస్సిని ఇవ్వాలనేది ఒక ప్రధానమైన డిమాండ్గా మేము ఆ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఆ దిశగా రాష్ట్ర ప్రభుత్వం ఇంకా ఏ రకమైన చర్యలు చేపట్టలేదు. సో ఇప్పుడు ఇమీడియట్గా రాష్ట్ర ప్రభుత్వం రేపు 6వ తారీఖు నుంచి జరగబోయే నిర్వహించే డిఎస్సి ఎగ్జామ్స్లో ఆదివాసీలని మినహాయించి స్పెషల్ డిఎస్సి ఇచ్చిన తర్వాత స్పెషల్ నోటిఫికేషన్ ఇచ్చి ఆదివాసీలకి సెపరేట్గా ఒక డిఎస్సిని ఏర్పాటు చేయాలనేది ఆదివాసీ జాయింట్ యాక్షన్ కమిటీ మరియు గిరిజన స్టూడెంట్ యూనియన్ చేస్తున్న ఉద్యమానికి రాష్ట్ర NIPM తరపున, ఆదివాసీ మేధావుల తరపున, ఆదివాసీ సంఘాలకు మద్దతు తెలుపుతున్న మైదాన ప్రాంత వాసుల తరపున మేము కూడా సంఘీభావం ప్రకటిస్తూ ఆ డిమాండ్ను పరిష్కారం చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మరీ ముఖ్యంగా ఆదివాసీ ప్రాంతాల సంరక్షణ తీసుకొచ్చిన పేసా చట్టం కానీ, 1 of 70 చట్టాలు కానీ ఇవన్నీ చెప్తున్నవి ఒకటే, ఏజెన్సీలు అన్నింటినీ కూడా వీళ్ళకు ప్రత్యేకమైన హక్కులు ఉన్నాయని గుర్తించాలి. ఆ ప్రత్యేకమైన హక్కుల్లో భాగమే ఉద్యోగ కల్పన కూడా. ఆ ఉద్యోగ కల్పనలో ప్రధానమైనది ఇప్పుడు ఇక్కడ ఎక్కువ ఉద్యోగ అవకాశాలు ఉన్నది డిఎస్సి. ఆ డిఎస్సి కూడా ప్రత్యేకమైన నోటిఫికేషన్ ఇచ్చి ఇక్కడ ఆదివాసీ నిరుద్యోగులందరికీ ఉద్యోగాలు కల్పించాలి. లేదు తూతూ మంత్రంగా మైదాన ప్రాంతాలతో పాటు వీళ్ళు కల్పించేస్తామంటే అది ఎట్టి పరిస్థితుల్లో ఆదివాసులకు అన్యాయం చేయడం, గిరిజన ప్రాంతాలను ఆశలను మోసం చేయడం అనేది రాష్ట్ర ప్రభుత్వం గుర్తెరిగి ఇప్పటికైనా ఇప్పుడు తీస్తున్న డిఎస్సిలో వీళ్ళకి మినహాయించి ఇచ్చి ప్రత్యేకమైన డిఎస్సి తెస్తారని ప్రజా సంఘాల తరపున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.